మూతి తెల్ల తెల్లంగా కొట్టేసిన పౌడరు.
ఇది
పల్లె పల్లెలే. కొట్టుకోబాకండి, కొట్టుకోకూడదు. ఆడుకుంటున్నారా? లాగబాక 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 విధంగా లాగబాక. నన్ను వదిలినానా? సప్రించాలా లాలీపాప్, సప్రించాలా. లాలీపాప లాలీపాప. పాపకి ఇచ్చామంటే కొంచెం సపరిస్తుంది. పాప చేతికి నాన్న. లాగబాక లాగబాక. ఏమైంది? పిచ్చోడు నాన్న నువ్వా, చిన్న పిచ్చోడు. లాగబాక లాగబాక విధంగా లాగబాక. వదులు నాన్న, వదులు నాన్న, వదులు వదులు. అడగ చెప్పాలా, వదులు నేత్ర అంటే వదులుతుంది నోట్లో నుంచి. పట్టుకున్నప్పుడు నాన్న వదులు నాయన అంటే వదిలేస్తుంది పాప. బోబా సరే కానీ
పువ్వు తెల్ల పువ్వు దోమలు కుడుతున్నాయి,
దోమలు ఉన్నాయి నాన్న.
దోమలు ఉన్నాయి, దోమలు ఉన్నాయి. అబ్బా గిల్లె
లా సరే వదులు నేత్ర. కూర్చో కూర్చో, అట్టు కూర్చో కూర్చో, అట్టు కూర్చో కూర్చో, అట్టు కూర్చో కూర్చో కూర్చో, తినిపో పో. అన్నకు అన్న దగ్గర తినిపో, అన్న దగ్గర తినిపో, కూర్చో కూర్చో.
కూర్చొని తినుపో, కూర్చొని తినుపో, కూర్చో కూర్చో, అన్న పక్కన కూర్చో, అన్న పక్కన కూర్చోపో, పో కూర్చోపో, అన్న పక్కన కూర్చో, అన్న పక్కన ఎట్టు కూర్చో. ఏమంతా ఏమంతా
కావాలంట.
ఇవి కొంచెం తర్వాత తాగుతుంది కానీ లాలీపాపి మళ్ళీ తాగుతుంది కానీ పాప. ఆమె తాగు, ఆమె ఆమె తిను, ఆమె తిను. ఏమే అదేం కాదు కానీ నాన్న తాగని లాలా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అదేం తా అదేం చేయదు, అదేం చేయదు, కూర్చో, నువ్వు కూర్చో. అదేం తాగదు, ఏముండదు, చూస్తుంది అంతే. కూర్చో కూర్చో. ఎవరైనా ఒకరు తీసుకొని తాగండి.